హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మ్యాంగోస్తో చెట్లకి ఫర్టిలైజర్ అనమాట. చౌహాన్ క్యూ పద్ధతిలో నేను ఎప్పుడు చేస్తా కదండి, ఇలాగ చేసి పెట్టాను. ఈసారి మ్యాంగోస్ నవిత గారు మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ తోటలోటివండి. నవిత గారు ఇచ్చినవి ఇలా మా ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చా అనమాట. మా ఎంప్లాయీస్కి అందరికీ ఊరగాయ మామిడి పండ్లతో ఇచ్చా. బేనీషాలు ఇవి పండూరి వెరైటీ అనుకుంటున్నా అండి, నాకైతే తెలియదు. ఇలాగ బర్డ్స్కి పెట్టా అనమాట. అలాగే మా ఉడతకు కూడా పెట్టాను, లక్ష్మీ శివకు కూడా పెట్టా అనమాట. అందరికీ పంచాను. ఇవి చిన్న రసాలండి, ఇవి నవిత గారు మా ఫ్రెండ్ వాళ్ళ తోటలోటివి. ఇవన్నీ ఇలాగా కొన్ని పాడైపోయాయి అన్నమాట. సో ఇంక అందరికి ఇచ్చాను, నేను ఒక్కదాన్నే తింటే ఎలా అండి, చెట్లకు కూడా కావాలి కదా. వాటి కోసం ఇప్పుడు నేను తయారు చేశాను అనమాట. ఏ పండ్లతో అయినా చేసుకోవచ్చు అండి. నేను ప్రీవియస్ మీకు మ్యా బనానాతో చూపించాను కదా, అట్లా ఇవన్నీ తీసుకొని నేను బెల్లం వేసానండి. ఇవన్నీ నేను ఊరికే అందాజుగా వేసాను. మనము న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి కొలతలు అటు ఇటు అయినా ఏం పర్లేదండి, బెల్లం ఎక్కువైనా ఏం కాదనమాట. ఇలాగ నేను ఇవన్నీ ఎత్తిపెట్టాను, ఎందుకంటే ఇవన్నీ చెట్లు నాటి అందరికి ఇస్తా అనమాట. చెరుకు రసాలు ఇవన్నీ చాలా స్వీట్ ఉన్నాయి. సో నేను అవన్నీ చెట్లు పెంచాలని ఎత్తిపెట్టాను. ఇలాగ బెల్లం ఒక పది కిలోలు తీసుకున్నానండి. దీనికైతే నేను ఒక త్రీ కేజీస్ వేసానండి. ఈ బెల్లం తీసుకొని వేసాను అనమాట. ఇవన్నీ తోలుతో సహా వేసాను. మనం అలాగే చెట్లకు వేసుకోవచ్చు. మీరు ఎవరైనా స్ప్రే అట్లా చేయాలనుకుంటే అప్పుడు మీరు వాటిని తీసేయండి, మనకు మిషన్కి అడ్డపడతాయి అన్నమాట. ఇలాగంతా బాగా కలిపానండి. త్రీ డేస్ మనకు క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. వాటర్ మాత్రం అస్సలు తగలకూడదండి, మంచి స్మెల్ వస్తుంది. అనిమల్స్ కూడా తినచ్చు ఇవన్నీ. ఇలాగ నేను బెల్లం తెప్పించానండి ఒకటేసారి. తర్వాత మిగిలిన పండ్లన్నీ ఇలాగ వాటర్లో వేసి వాష్ చేశాను అనమాట. ఓకే అండి, బాయ్ అండి.